రేయ్, ఎవర్రా మీరంతా? అక్కడి నుంచి ఒకసారి ఇక్కడికి వచ్చేసారా? మొత్తం కాసేపటి తర్వాత వదిలేస్తే అక్కడి నుంచి ఇక్కడ కూడా వచ్చేసేలాగా ఉన్నారు. ఎనీవే, అక్కడ మేము పాతినటువంటి లైట్ని కొంతమంది ఎత్తుకొని వెళ్తూ ఉన్నారు. దయచేసి మేము పెట్టినటువంటి లైట్ని అక్కడే పెట్టగలరు. అలాగే సౌండ్ సిస్టమ్ని కూడా అక్కడే పెట్టగలరు. వైర్లు గట్రా ఎక్కువగా తొక్కినట్టయితే నా మాటలు మీకు వినపడదు, ఆ తర్వాత మీ ఇష్టం. సో దయచేసి ఎస్, ఇక్కడ ఉండే వాళ్ళందరూ చూ అసలు నిజంగా మిమ్మల్ని చూస్తే చాలా చాలా ముచ్చటగా ఉంది. ఎంత క్రమశిక్షణగా కూర్చున్నారు. ఓ my God, మీరు నిజంగా అన్నం తింటారా క్రమశిక్షణ తింటారా అనిపిస్తుంది నాకు. I think ఇప్పటి వరకు మనం బిగ్ టికెట్ లాంచ్ అని చెప్పాము. I think we should say big ticket chain launch. రెండు వందల టికెట్లు ఎవరికి కావాలి? ఆశ దోశ అప్పడం వడ బుక్ my షోలో చేసుకోండి. ఇవన్నీ రాజుగారి దగ్గర టికెట్లు ఇప్పుడే లీక్ చేస్తున్నాను, ఆయన జేబులో ఉన్నాయి, కొట్టేయండి.
అండ్ మీకు ఒక గుడ్ న్యూస్, ఇప్పుడే మీ
I'll get them. I'll get them.
Narasimha Reddy గారు And మీ యాజమాన్యం ఒక పర్మిషన్ ఇచ్చారు.
Yeah, yeah.
సో ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజు మీకు హాఫ్ డే నుంచి holiday for family star cinema చూడటానికి. ఏప్రిల్ ఫిఫ్త్ రిలీజ్ రోజు మీకు హాఫ్ డే హాఫ్ సినిమా చూడటానికి టికెట్స్ బుక్ చేసుకొని ఆఫ్టర్నూన్ నుంచి సినిమా చూసేసి ఎంజాయ్ చేయండి. సో thank you మీ యాజమాన్యానికి, నరసింహారెడ్డి గారు thank you very much.
It's like full family reunion.
సరే, మంగ్లీ ఏమంటుందంటే మీరు బ్యాచ్కి వెళ్ళడం కాదట, అమ్మా నాన్నతో కలిపి వెళ్ళండి, ఓకేనా? వద్దా? గర్ల్ ఫ్రెండ్తో వెళ్తారా?
Papa mother
ఎంత ముదురురా నాయనా మీరు.
Papa.
సరే, గర్ల్ ఫ్రెండ్తో వెళ్తే మళ్ళీ మృణాలు విజయ్ని కొట్టింది చూడు, అట్లా దెబ్బలు కూడా ఉంటాయి చూసుకోండి.
ఎంత మంచి ఫౌండర్, ఏప్రిల్ ఐదో తారీఖున హాఫ్ డే ఇచ్చారు. మాకు కూడా ఇట్లాంటి ప్రిన్సిపల్ ఉంటే బాగుండేదిరా బాబు.